శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇవాళ మనం అద్భుతమైన నామాలు లలితా సహస్రనామాల్లో చెప్పుకుందాము. అవేంటంటే మనకి గ్రహ బాధలన్నింటినీ పోగొట్టి ఎలాంటి సర్వ దోషాలని కూడా మన జాతకంలోంచి తీసేసే నామాలు అవే. భవదావసుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూలవాతూల జరాద్వాంతర విప్రభ భాగ్యాబ్ధి చంద్రిక భక్త చిత్త కేకి ఘన ఘన రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారిక. ఇవి ఎనిమిది నామాలు. ఈ ఎనిమిది నామాలు కూడా మన జాతకంలో ఉన్న సర్వదోషాలని కూడా తీసివేస్తాయి. వీటికి మనం ముందు శ్రీమాత్రే నమః అని చెప్పుకుని ఇవి చివరిలో మృత్యుదారు కుఠారిక అయిపోయిన తర్వాత మళ్ళా శ్రీమాత్రే నమః అని చెప్పుకుని సంపుటి చేయాలి. అప్పుడు మనకి పూర్తిగా ఒక సంపుటి పూర్తి అవుతుంది. ఇది చాలా శ్రద్ధగా కనుక మనం చేస్తే జీవితంలో ఎన్ని రకాల బాధలు గ్రహాల వల్ల క కలగవలసి ఉన్నా కూడా ఈ నామస్మరణ వాటన్నింటినీ కూడా తొలగించేస్తుంది. అయితే ఇక్కడ భవ అంటే సంసారం, దావా అంటే దావాగ్ని. సంసారం అనే దావాగ్నిని ఆర్పే అమృత వర్షం భవదా వసుధా వృష్టి. ఇక్కడ ఏంటంటే ఈ సంసార అనే తాపం పోవాలంటే అమ్మవారి కృప అనే వర్షం కావాలి. నిరంతరం మనం అమ్మని ధ్యానిస్తూ ఉంటే ఆ వర్షం తప్పకుండా కురుస్తుంది. అలానే మన తాపత్రయ శాంతి కూడా లభిస్తుంది. ఆ భవదావాగ్ని చల్లారుతుంది. ఇవన్నీ కూడా అమ్మ నామస్మరణ వల్లే మనకి కలుగుతాయి. పాపారణ్య దవానల, ఇక్కడ ఏంటంటే పరమేశ్వరి తాపాల పాలిట నీరు, పాపాల పాలిట నిప్పు. ఈ పాపారణ్య దవానల, పాపాలను అరణ్యంతో పోల్చడం ఇంకొక విశేషం. ఇక్కడ ఈ అరణ్యం ఎలాంటిదంటే దట్టమైన కీకారణ్యం, వాటికి ఎక్కడ ఆది అంతూ ఉండదు. తర్వాత అవన్నీ అలా అల్లుకుపోవడం వల్ల చీకటి కూడా ఉంటుంది. అలానే మన పాపాలు కూడా ఎక్కడ నుంచి మొదలయ్యాయో ఎక్కడ అంతమవుతున్నాయో కూడా తెలియనటువంటి అరణ్యంలాగా అల్లుకుపోయి ఉంటుందన్నమాట. అప్పుడు ఏంటి, అలాంటి అరణ్యాన్ని కనుక తగలబెట్టాలి అంటే నిప్పు పెట్టాలి. అలానే మన పాపారణ్య పాపారణ్యాన్ని అంతటినీ కూడా మనం తగలపెట్టాలి అంటే అమ్మవారి నామస్మరణ మాత్రమే మనం చేస్తేనే ఆ పాపారణ్యం దహించుకుపోతుంది. అది ఎలా అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసిన అన్ని పాపాలకు ఆ అమ్మవారి నామస్మరణం ఒక్కటే గొప్ప ప్రాయశ్చిత్తం. దౌర్భాగ్యతూల వాతూల. ఇక్కడ దౌర్భాగ్యం అనే దూదిని చెదరగొట్టాలంటే వాతూలం అంటే పెనుగాలి. అమ్మ అంటే అమ్మవారి అనుగ్రహం అనే పెనుగాలి వీస్తే దౌర్భాగ్యం అనే దూది చెదిరిపోతుంది. జరాద్వాంతర విప్రభ. ద్వాంతము అంటే పెను చీకటి, జరా అంటే ముసలితనం. ఇక్కడ ఆ ముసలితనమే పెను చీకటి. ఈ పెను చీకటిని పోగొట్టాలంటే ఏం కావాలి? సూర్యుడి కాంతి కావాలి. అంటే అమ్మవారి అనుగ్రహమే ఇక్కడ సూర్యకాంతిగా సూర్యకాంతిగా వచ్చి అక్కడ ఈ పెను చీకటిని పోగొడుతుంది. మనల్ని బాధించడానికి దుఃఖాలు ఏ రూపం ధరిస్తే దానిని పోగొట్టడానికి అమ్మవారు మరో రూపం ధరిస్తున్నారు. అంటే బాధించే దుఃఖం నిప్పైతే అమ్మవారు నీరై వస్తున్నారు. పాపం అడవి అయితే అమ్మవారు అగ్ని అయి అనుగ్రహిస్తోంది. దౌర్భాగ్యం దూదిలా అటు ఇటు కమ్ముకుపోతే అమ్మవారు పెనుగాలిలా వీస్తున్నారు. అజ్ఞానం చీకటే ఆక్రమిస్తే అమ్మవారు సూర్యునిలా వస్తున్నారు. భాగ్యాబ్ది చంద్రిక. ఒక్కోసారి భాగ్యాలు వచ్చినప్పుడు కూడా మనం సరిగ్గా లేకపోతే అవి దాటి వెళ్ళిపోతాయి. అప్పుడు అమ్మవారిని ఆశ్రయించడం మొదలు పెడితే మన కష్టాలన్నీ కూడా తీసేస్తుంది. అలానే మనకి సుఖాలు పొంగి పొర్లి వస్తాయి. అంటే భాగ్యం మనకి పొంగి వస్తుంది. సముద్రం ఎలా పొంగుతుందో అలా భాగ్యం పొంగి వస్తుంది. భక్త చిత్త కేకి ఘనాఘన అంటే ఇక్కడ భక్తుల యొక్క చిత్తాలు నెమళ్ళ వంటివి. దట్టమైన మబ్బు వచ్చినప్పుడు నెమళ్ళు ఎలా పురివిప్పుతాయో అలా అమ్మవారి అనుగ్రహం అనే మబ్బు రాగానే భక్తుల మనస్సు అనే నెమలి పురివిప్పుతుందిట. రోగపర్వత దంభోళి. ఇక్కడ దంభోళి అంటే వజ్రము. రోగాలనే పర్వతాల పాలిట అమ్మవారు వజ్రం వంటిది. ఇక్కడ రోగ పర్వత దంభోళి అంటే రోగం పర్వతం అని ఎందుకు చెప్పారంటే ఒక్కోసారి రోగాలు అవి పోతాయా లేదా అన్నంత గట్టిగా ఉంటాయి. అవి ఒక పట్టాన పోవు. మరి అవి పోవాలి అంటే అమ్మవారి అనుగ్రహం అనే ఒక వజ్రంతో ఆ రోగాలని కోసేస్తుంది అనమాట. మృత్యుదారు కుఠారిక. మృత్యువు మృత్యువు అనేది ఒక పెద్ద దారు వంటిది. దారు అంటే ఒక పెద్ద మాను. మరి ఆ మానుని కొ కొట్టడానికి ఏం కావాలి? పదును పెట్టిన గండ్రగొడ్డలి కావాలి. అదే కుఠారిక. అంటే ఆ కుఠారిక అంటే ఆ గండ్రగొడ్డలి మృత్యువుని నరుకుతుంది, అంటే ఆ మృత్యువుని పోగొడుతుంది. భవదా వసుధా వృష్టి నుండి మృత్యుదారు కుఠారిక వరకు కనుక మనం చదువుకుంటే అమ్మ అనుగ్రహం మనకి ఎన్నో రకాలుగా ఉంటుంది. ఇక్కడ ఈ ఎనిమిది నామాలు అంటే భవదా వసుధా వృష్టి దగ్గర నుంచి మృత్యుదారు కుఠారిక వరకు ఉన్న ఎనిమిది నామాలు జ్యోతిష్య శాస్త్రపరంగా ప్రతి వారికి జాతకంలో ఉండే ఎనిమిది భావాలను సవరిస్తాయిట. ఇక్కడ ఒకటవ భావం భవకారకత్వం. ఈ భవకారకత్వానికి పనిచేసే నామం భవదా వసుధా వృష్టి. పాపారణ్య దవానల ఇది రెండవ భావానికి సంబంధించింది. దీన్ని స్వార్జన కారకత్వం అంటారు. ఈ ఆ దోషాన్ని పోగొట్టేది పాపారణ్య దవానల. అదేవిధంగా దురదృష్టం జాతకంలో మూడవ భావంగా ఉంటుంది. దాన్ని పోగొట్టే శక్తి దౌర్భాగ్యతూల వాతులాకి ఉంది. అలానే లగ్నస్థానం నాలుగవ భావం శరీర కారకత్వం, దానికి జరాద్వాంతర విప్రభ. ఇంకా పంచమ స్థానం భాగ్యాబ్ది చంద్రిక. భక్త చిత్త కేకి ఘనాఘన అనేది మానసిక స్థితి చెప్తుందనమాట. అంటే మనకి ఏవైనా మనోవ్యాధులు కానీ అలాంటి మానసిక రోగాలు ఉంటే ఈ భక్త చిత్త కేకి ఘనాఘన నామం చెప్పుకుంటే గనక ఈ మానసిక రోగాలన్నీ కూడా పోతాయి. అలానే రోగపర్వత దంభోళి, ఇదేంటంటే ఆరవ స్థానం రోగస్థానం కాబట్టి ఈ నామం చెప్పుకోవడం వల్ల రోగాలను పోగొట్టుకోవచ్చు. ఇంకా ఎనిమిదవ స్థానం మృత్యుస్థానం, దీన్నే మనం మారకం అంటాం, దానికి మృత్యుదారు కుఠారిక. ఈ నామాలు అన్నీ కూడా మనం చెప్పుకుంటే మన జాతకంలో ఉన్న సర్వదోషాలని కూడా నివారిస్తుంది. కాబట్టి ఈ నామాల్ని మనం ప్రతిరోజు జపించుకోవడం వల్ల మన జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలని కూడా పోగొట్టుకుని మన జాతకాన్ని కూడా మనం మార్చుకోవచ్చు. అంటే మనం అంతకుముందు పూర్వజన్మల్లో చేసిన కర్మలను బట్టే మనకి నవగ్రహ స్థితులు ఏర్పడతాయి. ఎప్పుడైతే కనుక మనం ఈ నామస్మరణ చేస్తూ ఉంటామో అమ్మవారు మన జాతకాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈ నామాలను మనం ప్రతిరోజు జపించుకుందాం, స్మరించుకుందాం. శ్రీమాత్రే నమః.